నేను మీ రఘునందన్ రావు. నేను మెదక్ పార్లమెంట్ సభ్యునిగా గెలిచినప్పటి నుంచి బీహెచ్ఈఎల్ ముఖద్వారం నుంచి అమీన్పూర్ మున్సిపాలిటీకి స్ట్రైట్గా నాలాపై నుంచి ఒక రోడ్డు కావాలని గత కమిషనర్ ఇలంబర్తి గారు ఉన్నప్పుడు పేపర్ వర్క్ మొదలు పెడితే దాదాపు ఏడాది కాలం నుంచి అధికారులు మీనమేషాలు లెక్క పెడుతున్నారని ఒకసారి పోయినటువంటి జిహెచ్ఎంసీ సమావేశంలో గట్టిగా నిలదీయడంతో పాటు చందానగర్ జోనల్ కమిషనర్ హేమంత్ గారిని, జిహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ గారిని గత ముప్పై రోజుల నుంచి ప్రతిరోజు మానిటర్ చేసి ఫిజికల్గా మీరు వచ్చి ఈ నాలా పరిస్థితి, రోడ్డు పరిస్థితి చూస్తే మా సమస్య అర్థమవుతుందని చెప్పిన సందర్భంలో మా విజ్ఞప్తిని మన్నించి ఈరోజు జిహెచ్ఎంసీ కర్ణ కమిషనర్ ఆర్వి కర్ణన్ గారు ఇక్కడికి రావడం జరిగింది. రింగ్ రోడ్ సమీపంలో ఉన్నటువంటి సుల్తాన్పూర్ మెడికల్ డివైజెస్ పార్క్ ఏదైతే ఏరియా ఉందో దానికి బీహెచ్ఈఎల్ చౌరస్తా నుంచి నేరుగా కనెక్టివిటీ పది నుంచి పదిహేను నిమిషాల్లో రీచ్ అవడానికి ఉన్నటువంటి ఈ కనెక్టివిటీని చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయని, నాలా ఉందని చెప్పి చాలా సంవత్సరాల నుంచి జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ టేకప్ చేయకపోవడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగులకి, కొత్తగా వస్తున్నటువంటి కాలనీలో ఉండే ప్రజలకి తీవ్ర ఇబ్బందులు అవుతున్నటువంటి విషయాన్ని ఇప్పుడు ఆర్వి కర్ణన్ గారిని ఫిజికల్ గా రోడ్డు మీదకి తీసుకొచ్చి చూపించడంతో పాటు బీహెచ్ఈఎల్ చౌరస్తా మెయిన్ రోడ్ మీద ఉన్నటువంటి నాలా నాలుగు కానాలు ఉంటే ఫోర్ ఓపెనింగ్స్ ఉంటే త్రీ ఓపెనింగ్స్ మట్టితో మూసుకుపోయినాయి. ఒకటే ఓపెనింగ్ ద్వారా నాలాలో నీళ్లు పోతున్నాయి. దీనివల్ల ఏమైతుంది, వర్షం పడ్డప్పుడల్లా కానుకుంట కాలనీలో ఉన్న ఇళ్లకి నీళ్లు వస్తా ఉన్నాయి, హైవే బ్లాక్ అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ నాలాలను ఎంకరేజ్ చేస్తూ చేసినటువంటి కన్స్ట్రక్షన్స్ ని తొలగించడంతో పాటు బీహెచ్ఈఎల్ చౌరస్తాలో ఉన్నటువంటి జాతీయ రహదారికి అమీన్పూర్ సుల్తాన్పూర్ డివైస్ పార్క్ ని నేరుగా కనెక్ట్ చేసే విషయం లోపల ఒక వంద కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి వంద రోజులలో ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని చాలా స్పష్టంగా జిహెచ్ఎంసీ కమిషనర్ గారి మీద గత నెల రోజుల నుంచి ఒత్తిడి పెట్టడం జరిగింది. మా ఒత్తిడికో మా విజ్ఞప్తికో మన్నించి ఈ రోజు వచ్చి వారు ఫిజికల్ గా ఎగ్జామిన్ చేసినారు. వంద రోజులలో ఈ ఎంక్రోచ్మెంట్స్ అన్ని తొలగించి ఈ ప్రాంతం లోపల ఉన్న రోడ్డుని నేరుగా బీహెచ్ఈఎల్ చౌరస్తా కలిపేందుకు ప్రయత్నం చేస్తామని కమిషనర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. వంద రోజులలో ఈ పని పూర్తి కాని పక్షం లోపల ఖచ్చితంగా అవసరం ఉంటే ఒక ధర్నా కూర్చొనైనా ఇది సాధిస్తాం. అమీన్పూర్ కి స్ట్రేట్ రోడ్ సాధిస్తాం. నేషనల్ హైవేకి ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే నాలాని ఎంక్రోచ్ చేసిండ్రో ఆ ఎంక్రోచ్మెంట్స్ అన్ని తొలగించి నాలా ద్వారా వచ్చినటువంటి వర్షపు నీరు, డ్రైన్ నీరుని అన్నింటిని కూడా సెపరేట్ గా పోయేలాగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజానీకానికి, అమీన్పూర్ మున్సిపల్ ప్రజలకి, బీహెచ్ఈఎల్ చౌరస్తాలో ఉన్నటువంటి వర్తక వ్యాపార వాణిజ్య మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ పని సాధ్యమైనంత తొందరగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.
సో ఈ నాలా ఎంక్రోచ్మెంట్ అయింది, అటు సైడ్ ఎంక్రోచ్మెంట్ అయింది, ఇటు సైడ్ ఎంక్రోచ్మెంట్ అయింది. దీన్ని స్ట్రైట్గా తీసుకొని అమీన్పూర్ వరకు రోడ్ రావాలనేది మేమంతా కోరుకుంటా ఉన్నాం. చాలా కాలం నుంచి నేను ఎంపీగా గెలిచినప్పటి నుంచి కూడా ఫస్ట్ నుంచి అడుగుతుంది ఇదే. ఈ నాలాలో చూడండి ప్లాస్టిక్ చెత్త అంతా.
ఆ, ఇది యాక్చువల్గా వాగు, ఇది చిన్న వాగు. వాగుని తీసుకొచ్చి ఇప్పుడు డ్రైనేజ్ వాటర్ కలిపినటువంటి పరిస్థితికి తీసుకొచ్చినారు. కాబట్టి ఖచ్చితంగా ఇది క్లీన్ కావాలి. అక్కడ నేషనల్ హైవే నుంచి దీనికి రోడ్ కనెక్టివిటీ కావాలనేది మేము చేస్తున్నటువంటి కార్యక్రమం. ఖచ్చితంగా నాకు విశ్వాసం ఉంది, సంపూర్ణంగా దీన్ని సక్సెస్ చేపిస్తాం. పేద ప్రజలు అనేక మంది IT employees Ameenpur పోయేటువంటి స్ట్రేట్ రోడ్ విషయం లోపల చాలా కాలం నుంచి నా మీద ఒత్తిడి ఉంది. ఆ ఒత్తిడి మేరకే పనిచేస్తా ఉన్నాం. ఇది రోడ్ కంపల్సరీ కంప్లీట్ చేపిస్తాం.